హాయ్ అండి. ఇప్పుడు రాజమండ్రిలో ఉన్న కాంప్లెక్స్ ఎదురుగానే పుచ్చకాయల షాప్ ఒకటి ఉంటుందండి. అది బాగా ఫేమస్ అన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ ఎన్ని పుచ్చకాయలు ఉన్నాయో. ఇక్కడ ఎండాకాలం వచ్చిందంటే వీళ్ళు ఇక్కడ బిజినెస్ ఇక్కడ బాగా జరుగుతుందండి. వీళ్ళది ఇదే ఒక బిజినెస్, ఓన్లీ ఎండాకాలంలోనే ఉంటుంది. అతి తక్కువ రేటుకి ఇక్కడ హోల్సేల్ రేట్లకే ఇక్కడ పుచ్చకాయలు ఇస్తారు. ఇదిగోటి అతి తక్కువ రేటుకే ఇస్తారు. ఇవి ఇప్పుడు ఎక్కడి నుండి వస్తున్నాయి, ఎలాగా సేల్ చేస్తున్నారు, ఏంటి అనే విషయాలు మనం ఇతని దగ్గర తెలుసుకుందాం. ఏం పేరన్నా మీ పేరు?
సీనండి.
సీనా. ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు ఈ బిజినెస్?
9 సంవత్సరాలు కూడా చేస్తున్నాం.
9 సంవత్సరాల నుండి చేస్తున్నారా? స్టార్టింగ్ ఎలాగుండేది?
ఏముండదు కానీ ఏంటంటే అలాగే వెళ్ళిపోద్ది అంతే మనకండి. ఏంటంటే సరదాగా చెయ్యాలి, 10 మందికి ఉపకారం పడాలని అంతే కాదు.
అవును.
ఎంతోమంది దాహంతో వస్తారండి. మనకి ఏంటంటే దాహంతో అది సరదాగా చెయ్యాలని అంతే, అంతకంటే ఏం కాదండి ఇది. అదే లాస్ వస్తుంది లాభం వస్తుంది దానికి ఏమీ లేదు కానీ అంటే అందరం సరదా చెయ్యాలని ఒక పట్టుదలతో చేస్తామండి.
ఇదిగో ఇక్కడే జ్యూస్లు ఇవన్నీ చేస్తున్నారు చూడండి ఒకసారి. ఇదిగో ఆ ప్యాకెట్లో చూడండి, వీళ్ళు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా జ్యూసులు చేస్తారండి. చాలా చల్లగా ఉన్నాయి, నేను కూడా తాగాను. ఇక్కడ చూడండి మొత్తం ఎన్ని రకాలుగా ఉన్నాయో చూడండి ఒకసారి. మొత్తం అంతా పుచ్చకాయలే. మరి ఇవి ఎక్కడి నుండి వస్తుంటాయి మీకు?
తమిళనాడు తెస్తాం సార్.
తమిళనాడా? ఓకే.
తమిళనాడు కాయలే తెస్తామండి.
అక్కడ మీరు ఇక్కడ నుండి ఆర్డర్ ఇస్తారా లేకపోతే ఏంటి?
లేదు, వెళ్ళి చూసుకోవాలండి. అక్కడ వెళ్ళి చూసుకుని మనకు నచ్చిన కాయ, బాగున్న కాయ, క్వాలిటీ ఉన్న కాయ తెస్తామండి. తెచ్చి ఇక్కడ అమ్ముతాం జరుగుతుందండి.
ఓకే. ఇక్కడైతే బిజినెస్ పరంగా ఎలాగుంది?
పర్లేదు, అయితే అందరం మేము తగ్గించి అమ్ముతాం. హోల్సేల్గా అమ్ముతాం వల్ల పెద్ద లాభం ఏమి ఉండదండి మనకని. అలాగే వెళ్ళిపోద్ది అంతే, అంతకంటే ఏమి ఉండదండి.
జ్యూసు గ్లాస్ ఎంత అమ్ముతున్నారు మీరు?
10 రూపాయలండి.
10 రూపాయలా?
జ్యూసు 10, ముక్క 10 అమ్ముతానండి.
అబ్బా, చాలా తక్కువకి అమ్ముతున్నారు. 10 రూపాయలు అంటే.
ఏంటంటే మా ఆశయం ఏం కాదు, 10 మంది ఉపకారం కోసం ఇది. మాకు పెద్ద లాభం గురించి కాదండి ఇది. 10 మంది ఒక ఉపకారం, ఎంతోమంది దాహంతో వస్తారండి ఇక్కడ. దాహం తీరి బాగుంది అని ఒక పేరు వస్తుందండి మాకు. అంతకంటే ఏం కాదు. ఇప్పుడు మేము ఏదో లాభం గురించి చేసేది కాదండి ఇది. ఒక పేరు తెచ్చుకోవాలని 9 సంవత్సరాల బట్టి కూడా ఎవరు ఎంత రేట్ అమ్ముతారో ఇక్కడ హోల్సేల్ రేట్గా మేము అమ్ముతామండి. గ్లాసు 10, ముక్క 10 అండి. తినేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆనందపడి వెళ్తారండి ఇక్కడ.
అవును, చూశాను చూశాను.
అంతకంటే ఏం కాదు సార్. ఇది మేము జిగి చేసి బిజినెస్ ఏంటంటే ఇంకా ఎక్కువ అమ్ముకోవచ్చండి. అమ్ముకుని తింటారు కానీ మేము అమ్మమండి. ఏంటంటే 10 మంది మన మంచిగా కోరతారండి ఇక్కడ తినేసండి అదండి. అందుకని
మరి మార్నింగ్ ఎన్ని గంటలకు తీస్తారు మీరు?
మార్నింగ్ అయితే 6 గంటలు తీస్తున్నాం. సైకిల్ వాళ్ళు వస్తారు, వేస్తారు. 9 గంటలు ముక్కలు వస్తాం సార్. అదే
మరి నైట్ ఎంతవరకు ఉంటారు?
నైట్ 9, 8 దాకా ఉంటాం. నైట్ కూడా ఏమి ఉండట్లేదు.
ఎవరు మొత్తం అంతా మీరే ఉంటారు మార్నింగ్ నుండి నైట్ వరకు?
మా వాడు నేను ఉంటాను, ఇద్దరు ఉంటామండి.
ఓకే. రోజుకి మ్యాక్సిమం ఒక 200, 300 వెళ్తాయా కాయలు?
అన్ని వెళ్ళదు సార్. ఏదో ఒక 100 కాయలు అలాగే. పెద్ద కాయలు లెక్కే ఉండదండి, ఏమి లెక్కే ఉండదండి. ఏంటంటే నాడు బేరం ఎండగా వెళ్తే ఎండగా అయిపోతే వెళ్తాం.
అవును.
ఇవాళ ఉందో ఏమీ లేదు కదా సార్.
అదే అదే.
అలా ఉంటుందండి.
ఓకే, మొత్తానికైతే పర్వాలేదు.
పర్లేదు, అలా వెళ్ళిపోద్ది అంతే. దానికంటే మనకి
అయితే మెయిన్ మీరు ఇవి సేల్ చేస్తుంది ఓన్లీ ప్రజల కోసం, వాళ్ళ దాహం తీర్చడం కోసం.
అంతే అండి. ఎక్కడి నుంచో వస్తారండి ఇక్కడ కాంప్లెక్స్ కాడ అంటే ఏది తాగినా ఇవాళ 50 రూపాయలు తక్కువ లేదండి.
మేము చూస్తున్నాం. మామూలు జ్యూస్ షాపులోని వీటిలోని రూ.
50
50 మినిమం.
అదండి. అంత లేదండి. ఏంటంటే మమ్మల్ని చాలా మంది పెంచమన్నారు, మేము పెంచమని. ఏంటంటే జనం ఒక ఆనందమే మనకి సంతోషం అండి. ఇప్పుడు జనం కోసం చేసేవాడు మనం ఏకంగా లాభాలు వేసుకుని చేయకూడదండి ఇక్కడ.
అంతే. అదే.
ఇలా కాంప్లెక్స్ ఏరియా ఎవడన్నా అయితే ఇవాళ బోల్డ్ రేట్ అమ్ముతారండి. అందుకని అమ్మమండి. అంటే ఒకప్పుడు మేమే ఎక్స్ట్రా చేసేవాళ్ళమండి. పెదలు కట్టాలి అంటే పెదల బాధ మనకు తెలుసండి. అందువల్ల ఇంకా మేము అదే రకంగా అమ్మదలుచుకుంటున్నామండి.
ఓకే. ఓకే.
అది అంతకంటే ఏం కాదండి.
అదే. ఓకే. విన్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఉంటున్న ఈ పుచ్చకాయలు ఇవన్నీ వీళ్ళ లాభాల కోసం అని చెయ్యట్లేదు. ప్రజల యొక్క దాహం తీర్చడం కోసం అని చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వారిని మనం ఎంకరేజ్ చేయాలా. ఇదిగో దీని ఒక అడ్రస్ ఎక్కడంటే రాజమండ్రి ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంది కదా, దాని ఆపోజిట్లోనే ఉంటుంది. ఎక్కడ కూడా మీరు ఎంత దూరం వెళ్ళవసరం లేదు. రాజమండ్రిలో ఓన్లీ కాంప్లెక్స్ ఆపోజిట్లోనే ఉంటుంది.
6 కేజీలున్నర 6.5
ఇదిగో చూసారుగా ఇక్కడ జనాలు ఎలాగ తాగుతున్నారో.
150 రూపాయలు 150.
వస్తారు. ఇప్పుడు ఇంకా తెల్లవారయింది, ఇంకా ముందు ముందు ఇంకా జనాలు వస్తూనే ఉంటారు ఇక్కడికి. అంత ఫేమస్ అండి ఇది. ఓకేనా?
ఇలా పట్టించారు ఇక్కడ.
జై హింద్.